హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఇవి బొబ్బర్లు అనేసి అంటారండి. ఇప్పుడు పంట సీజన్ అనమాట. అమ్మ వాళ్ళు పండిస్తారండి. అమ్మ వాళ్ళకి పండాయి అనమాట. నేను ఊరెళ్ళాను, ఊరెళ్ళి బొబ్బర్లు తెచ్చాను అనమాట అండి. ఇప్పుడు ఇవి బొబ్బర్లు పండిన సీజన్ కదా అండి. కొత్తలో అయితే ఉడకబెట్టుకొని పోపు పెట్టుకుంటే నేను పెట్టినట్టు చాలా చాలా బాగుంటాయండి. ఇవి ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు పండడానికి ఇవి బొబ్బర్లు తీయడానికి ముందు కొంచెం నాలుగు రోజుల ముందు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయండి. బొబ్బరి కాయలు అనేసి అంటారు. అవి తెచ్చుకొని ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటాయండి. నాననేటప్పుడు అయితే పచ్చి చెలగకాయలు, చెనక్కాయలు అండి, పచ్చి చెనక్కాయలు, బొబ్బరికాయలు ఇవి తెచ్చిచ్చేవారండి. కానీ ఏ సీజన్లో అవి బాగుంటాయండి పండినవి. ఇప్పుడు ఇవి తర్వాత మళ్ళీ నానబెట్టుకొని పోపు పెట్టుకోవచ్చండి. కానీ ఇప్పుడు ఉన్న అంత టేస్ట్ ఆ తర్వాత అయితే అసలు రాదండి. కానీ ఇవి ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.